Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మాజీ రిజర్వ్ బ్యాంక్ గవర్నర్ దువ్వూరి సుబ్బారావు గారు ఒక అద్భుతమైనటువంటి వ్యాసాన్ని రాశారు ఉచితాల మీద. పోటాపోటీ ఉచితాలు దేశానికి ప్రమాదకరం అంటూ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మాజీ గవర్నర్ దువ్వూరి ఒక సాఫ్ట్ అండ్ హార్డ్గానే కొంచెం ఒక హెచ్చరికం చేశారు. ఆయన అన్నటువంటి విషయాలు చూస్తే దీనికి సంబంధించి టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఆయన రాసినటువంటి ఆర్టికల్ పబ్లిష్ అయింది. ఆ ఆర్టికల్లో ఉన్నటువంటి ప్రధాన అంశాలు తీసుకున్న తర్వాత టైటిల్ మ్యాటర్లోకి వస్తాను నేను. ఒకప్పుడు రేవ్ డీ కల్చర్ అంటే ఉచితాల సంస్కృతి, దీన్ని తీవ్రంగా విమర్శించినటువంటి ప్రధాని నరేంద్ర మోడీ సైతం ఇప్పుడు ఎన్నికల లాభాల కోసం అవే హామీలు ఇస్తున్నారు అని సుబ్బారావు గారు ఎద్దేవా చేశారు. ఇదేదో ఒక పార్టీ వైఫల్యం కాదు, మొత్తం రాజకీయ వ్యవస్థలోనే పాతుకుపోయినటువంటి సమస్య. అండ్ దీనికి నేను చిన్నగా కాంట్రాక్ట్ అవుతా. ఇది రాజకీయ వ్యవస్థలో అన్నారు కదా, లేదు లేదు, ఇది కేవలం రాజకీయ వ్యవస్థలో కాదు, ఇది సమాజంలోనే, మన వ్యవస్థలోనే, సమాజంలోనే పేరుకుపోయినటువంటి ఒక మురికి అనుకోవాలి ఈ ఉచితాలు అనేటువంటిది. పోటాపోటీ ఉచితాలు. హామీలు నమ్మశక్యంగా లేనప్పుడు ప్రజలు వాటిని విశ్వసించడం మానేస్తారు, ఇది కూడా వాస్తవం. ప్రతి ఉచిత పథకం ఒక రాజకీయ వైఫల్యానికి అంగీకారం. ప్రజలకి గౌరవప్రదమైనటువంటి ఉపాధి కల్పించలేకపోతున్నాం, అందుకే ఈ తాయిలాలతో సర్దుకుపోవాలి అని నేతలు చెప్పడం, ప్రజలు ఒప్పుకోవడం కూడా దీని అర్థం. దేశంలో ఉద్యోగాల కల్పన, ఉత్పాదకత పెంపు వంటి అంశాల మీద చర్చ జరగడం లేదు. వాటి స్థానంలో నగదు బదిలీ హామీల మీద చర్చ జరుగుతోంది. ఈ ఉచితాల కోసం ప్రభుత్వాలు అప్పులు తీసుకురావడం మరింత ఆందోళన కలిగించే అంశం. ఇది భవిష్యత్ తరాల పన్ను చెల్లింపుదారులపై భారం మోపడమే. ప్రభుత్వాల ఆర్థిక దుస్సాహసాలను అడ్డుకోవాల్సిన ప్రజాస్వామ్య వ్యవస్థలు బలహీనపడుతున్నాయంటూ ఆయన వ్యాఖ్యానం. పేదలకు వ్యతిరేకులుగా ముద్రపడుతుంది అన్న భయంతో ఏ రాజకీయ పార్టీ కూడా ఉచితాలను విమర్శించే సాహసం చేయలేకపోతున్నారు. Which is absolutely right. ఇది పేదల ప్రభుత్వం కాదు, పెత్తందారుల ప్రభుత్వం అన్నటువంటి డైలాగ్ ఆంధ్రప్రదేశ్లో చాలా బలంగా వినిపించింది. అఫ్కోర్స్ ప్రజలు ఇందాక సుబ్బారావు గారు చెప్పినట్టుగానే ఏదైతే నమ్మశక్యంగా లేదు అన్నప్పుడు ప్రజలు తిరస్కరించారన్నారు చూసారా, అది జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్కి ఈ పెత్తందారులు వర్సెస్ పేదలు అన్నదానికి అద్దం పడుతుంది ఖచ్చితంగా. అయితే ఇక్కడ మన టైటిల్ దాంట్లోకి వద్దాం. ఇలాంటిదే ఒక ఉచిత పథకం మీద మనం చర్చించుకోవాలి. ఫ్రీ బస్ ఉండాలా వద్దా? ఫ్రీ బస్ అనేది ఉండాలా వద్దా? ఇది మీరే చెప్పాలి. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుందంటే ఒక్కసారి ఈ వీడియో చూడండి మీరు.
చూసారుగా, ఇది రీసెంట్లో జరిగినటువంటి ఒక సంఘటన. తుని నుంచి నర్సీపట్నం వెళ్తున్నటువంటి బస్సులో నేనేసుకున్నటువంటి కర్చీఫ్లో నువ్వెలా కూర్చుంటావు అంటూ ఒక పురుషుణ్ణి మహిళ జుట్టట్టుకుని కొట్టింది. నేను కర్చీఫ్ వేసేసా, నువ్వెలా కూర్చుంటావని. మరి ఏమనాలి అంటే, ఫ్రీ బస్ ఇచ్చారు, ఫ్రీ బస్సులో వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి సీట్లన్నీ ఇచ్చారు. ఇచ్చినా కూడా ఇంకా వచ్చి మిగతా వాళ్ళు కూర్చోవడానికి లేకుండా నేను అందులో ఉన్నాను కాబట్టి నాకు ఫ్రీ కాబట్టి నేను కర్చీఫ్ వేసేసాను, నువ్వెందుకు కూర్చుంటావు అని కొడుతుంటే అది ఫ్రీ బస్సా లేదంటే ఇంకేమనుకోవాలి? అలాగే ఈ ఫ్రీ బస్సుకు సంబంధించి ఇది కేవలం ఈ ఒక్క ఘటన మాత్రమే కాదు, గతంలో కూడా మనం మాట్లాడుకున్నాం. రాయలసీమలో జరిగినటువంటి ఒక ఘటన, అలాగే తెలంగాణలో జరిగినటువంటి ఒక ఘటన. తెలంగాణలో అయితే మరీ ఘోరంగా ఇది ఫ్రీ బస్ అంటే ఏంటి, నేను ఎక్కడ దిగితే అక్కడ దింపాలా, అక్కడ దింపకుండా మీరు ఎట్టగా నన్ను ఇక్కడ ఆపేస్తారు, రాత్రైనా సరే మీరు ఎక్కడంటే అక్కడే దింపాలి నన్ను అని చెప్పి డ్రైవర్ని పట్టుకొని నానా మాటలు మాట్లాడటం, అది ఒకటైంది. దాని తర్వాత కూడా రోడ్డు మీద చూసాం మనం, ఏ విధంగా ఆపేశారు, ఎక్కడ దాకా టికెట్ తీసుకున్నారు ఏంటి అనే దాని మీద ఏకంగా కండక్టర్ని ఏ విధంగా కొట్టింది ఆవిడ, డ్రైవర్ని ఏ విధంగా కొట్టింది అనే దానికి ఆ వీడియోలు కూడా మనం గతంలో చూసాం, రైట్. ఇక తర్వాత తెలంగాణలో ఫ్రీ బస్ అని స్టార్ట్ చేసిన తర్వాత మన కేటీఆర్ చేసినటువంటి ట్వీట్లు, ఫ్రీ బస్సులు మా అక్కచెల్లెమ్మలకి ఏ విధంగా సహాయపడుతున్నాయంటే మా ఆడపడుచులకి ఇగో ఈ విధంగా సహాయపడుతున్నాయని బస్సులో వెళ్తూ చేటల్లో వెల్లుల్లిపాయలు చెరగడాలు, లేదంటే బస్సు ఫ్రీగా ఉంది కదా ఇంట్లో ఖాళీ కూర్చుని ఏం చేస్తాం, ఎలాగో సీరియల్స్ ఇవన్నీ ఎందుకు చూడటం, బస్సులో వెళ్ళుకుంటూ మాట్లాడుకుందాం అన్నట్టుగా కొంతమంది చేసినవి. Is this what free bus? దాని మోటో అదేనా? ఫ్రీ బస్ అంటే ఎవరికి ఇవ్వాలి, దేనికి ఇవ్వాలి? మళ్ళీ దీని గురించి ఫ్రీ బస్ ఇస్తున్నారు కాబట్టి మా ఆటో వాళ్ళ కడుపు కొడుతున్నారు, మాకేది దిక్కు అని చెప్పి ఆటో సోదరులు, ఆటో కార్మికులు వాళ్ళందరూ కూడా వాళ్ళ ఆందోళన. ఇది కాకుండా ఇంకా మళ్ళీ ఆటోలు తిరుగుతున్నాయి లేదంటే ప్రైవేట్ క్యాబులు తిరుగుతున్నాయి అని దగ్గర ఈ ఫ్రీ బస్ ఇచ్చారు కాబట్టి వీళ్ళెవరూ పనిచేయడానికి వీలు లేదు, ఈ ఉబర్ కానీ లేదంటే ఓలా కానీ ర్యాపిడో కానీ ఇవేవి పనిచేయడానికి వీలు లేదు, మీరు ఊళ్ళ నుంచి వచ్చి ఇక్కడ ఈ పని చేయమాకండి అని చెప్పి వాళ్ళ మీద మళ్ళీ దాష్టీకాలు. క్యాబ్లు ఎవరు నడపడానికి వీలు లేదు, గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చి సిటీలో క్యాబ్ సర్వీస్ పెట్టుకోవడానికి వీలు లేదు అన్నట్టుగా. అంటే ఒక ఉచిత పథకంతో ఎంతమందికి ఇది అవుతుంది. మరి ఇందులో ప్లస్ పాయింట్లు లేవా? ఉన్నాయి. ఎంతమందికి? స్కూల్కి వెళ్ళేటువంటి విద్యార్థులకి, ఆడపిల్లలకి, అందులో ఎవరైతే వెళ్ళలేకపోతున్నారో, పేదరికంలో ఉన్నారో వాళ్ళకి ఇవ్వాలి, నిజంగానే వాళ్ళకి సహాయం అందించాలి. అలా కాకుండా ఎవరైనా సరే నెలకి 50,000 60,000 సంపాదించుకునేటువంటి వాళ్ళు, 1,00,000 రూపాయలు సంపాదించుకునేటువంటి వాళ్ళు ఉన్నప్పటికీ కూడా హ్యాపీగా మేము ఫ్రీ బస్సులోనే వెళ్తాం. దేనికొచ్చింది? దేనికొచ్చింది?
ఇప్పుడేమో ఈ ఘటన, కర్చీఫ్ వేసుకుని నేను కూర్చోవాలి అంటే ఇంక మిగతా వాళ్ళు మగాళ్ళకేమో టికెట్ల రేట్లు పెంచేస్తారు. ఫ్రీ బస్ ఆడవాళ్ళందరికీ ఇచ్చారు. వాళ్ళు సంపాదించినా, ట్యాక్స్ కడుతున్నా, ఏం చేస్తున్నా ఫ్రీ బస్. మగ మహానుభావులకి మాత్రం మీకు ఫ్రీ కాదయ్యా, మీరు ఎలాగైనా సరే కట్టుకోవాల్సిందే. వాళ్ళకి ఫ్రీ ఇచ్చారు కాబట్టి మా జేబులకు బొక్క, టికెట్ రేట్లు పెంచుకుంటూ వెళ్ళాలని. ఎలా దీన్ని తీసుకోవాలి? ఎలా తీసుకోవాలి? పోనీ ప్రత్యేకంగా ఈ బస్సులు పురుషులకి మాత్రమే, ఎందుకంటే మహిళలకి ఫ్రీ ఇచ్చాం ఆల్రెడీ, ఇవి పురుషులకి మాత్రమే అని బస్సులు ఇదివరకు ఉండేవి, లేడీస్ స్పెషల్ అని చెప్పి ఉండేవి బస్సులు. అందులో ఎక్కడి నుంచేవారు కాదు, ఏముండేది కాదు, ఇది కేవలం లేడీస్కే, ఎమర్జెన్సీ అయినా సరే. మరి ఇప్పుడు ఫ్రీ బస్ ఆడవాళ్ళందరికీ ఇచ్చారు కాబట్టి ఎక్కడన్నా సరే చూపించండి, ఇది పురుషులకి మాత్రమే అని ఏ ఒక్క బస్సు మీద పెట్టగలుగుతున్నారా? లేదు. ఆడవాళ్ళని గౌరవించాలి, స్త్రీని గౌరవించడం మన సాంప్రదాయం అనేటువంటిది ప్రతి ఆర్టీసీ బస్సులో రాస్తాం. అట్ the same time 33% సీట్లు, 33 నుంచి 40% సీట్లు ఇవి మహిళలకి మాత్రమే, లేడీస్ సీట్స్ అని రాసి పెడతాం అక్కడ, వాళ్ళు మాత్రమే. మరి జెంట్స్ సీట్స్ అని ఎక్కడన్నా రాశారో? ఇది పురుషులకి మాత్రమే అని ఎక్కడన్నా రాశారా? ఇప్పుడు లేదు. ఇది ఇన్ఈక్వాలిటీ కాదా? ఇది రేషనలైజేషన్ కాదా? జెండర్ రేషనలైజేషన్ కాదా ఇది? అందరూ కష్టపడేవాళ్లే కదా, మహిళలైనా పురుషులైనా కష్టపడేవాళ్ళు కదా. మహిళల్లో వృద్ధులకు ఇవ్వాలి, వృద్ధులకి అది కూడా పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఉచితంగా అంటే వాళ్ళకి ఇంకా వేరే ఉండదు. ఇక వాళ్ళు ముందు ముందు మేము పని చేయడానికి ఏమీ లేదు నాయన మాకు ఇది అని పెన్షన్ తీసుకునేటువంటి వాళ్ళు ఉంటారు చూసారా, 60 ఏళ్ళు దాటి, వాళ్ళకి నిజంగానే ఇవ్వాలి ఉచితంగా. అలాగే స్కూల్కి వెళ్ళేటువంటి పిల్లలు, కాలేజీకి వెళ్ళేటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇవ్వచ్చు, తప్పులేదు. అంటే ఇది కొంతమంది చెప్పిందే సుమా, నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం కానే కాదు, ఇది ఒక్కటి మాత్రమే అని చెప్పి నేను ఎవరి మీద రుద్దట్లేదు. చాలామంది అన్నటువంటి మాట ఇదే, చాలామందిని అడిగినప్పుడు చెప్పినటువంటిది ఇది. ఈ మధ్యన ఇంకొక రెండు సంఘటనలు కూడా చూసాను. రాయలసీమలో ఏదో తెలగపిండి, ఏదో పిండి, పుట్నాల పిండి, అది తీసుకురావడం కోసం ఇగో ఆర్టీసీ బస్సు ఆధార్ కార్డు, ఇందులో పైసా ఖర్చు పెట్టలేదు నేను, చాలా గర్వంగా వీడియో తీసి మరీ ఒక సోదరిమణి పెట్టినటువంటి వీడియో, వాళ్ళ అమ్మ కోసం, వాళ్ళ అమ్మకి ఇష్టమని చెప్పి ఉచిత బస్సులో వెళ్ళి ఉచితంగా పిండి తెచ్చుకొచ్చిందిట. అది ఒకటి. సెకండ్, అలాంటిదే ఇంకొకటి, అలాంటిది ఇంకొక ఘటన కూడా జరిగింది వైజాగ్ ఆ ఏరియాలోనే. కేవలం సంతలో ఏదో తీసుకుని వెళ్ళడానికి అన్ని కిలోమీటర్లు ఊరికే. మరి ఇలాంటివన్నీ కూడా అవసరం లేనటువంటివి, కానీ అత్యవసరంలో ఉన్న వాళ్ళకి మాత్రం ఉపయోగపడట్లేదే, ఉపయోగపడట్లేదు కదా. మరి ఉచిత బస్సు అన్నటువంటిది ఎంతవరకు ఫీజిబుల్? మళ్ళీ ఆర్టీసీ మీద భారం. ఏమనంటే ఉచిత బస్సు అని పెట్టి మళ్ళీ వీళ్ళే తిడతారు, ఉచిత బస్సు అని పెట్టారు, బస్సులు మాత్రం కౌంట్ ఎక్కడ పెరగలేదు, ఎక్కడి నుంచి వెళ్ళమంటారు, పేరుకి ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు అని చెప్పి మళ్ళీ వీళ్ళే తిట్టేది.
ఇవ్వడము, తిట్టించుకోవడము ఇది ఒక ఎత్తు, ఇబ్బందులు పాలవ్వడం ఇంకొక ఎత్తు, దీనికి తగ్గట్టుగా మిగతా వాళ్ళు ఉపాధి పోవడం అనేది మూడో ఎత్తు. అలాంటప్పుడు ఇలాంటి పథకాలు ఆలోచన అనేది లేకుండా ఇలాంటి పథకాలు తీసుకురావడం అవసరమా? ఫ్రీ బస్ అనేది నిజంగా ఎవరికి ఇవ్వాలి? వాస్తవంగా ఎవరికి ఇవ్వాలి? ఆధార్ కార్డు ఉంది కాబట్టి మా ఇష్టం ఫ్రీ, మేము ఎక్కడికైనా వెళ్ళిపోతాం, రాష్ట్రంలో ఎక్కడికైనా వెళ్ళిపోతాం, ఏ బస్సు దొరికితే ఆ బస్సు ఎక్కుతాం. ఎక్సెప్ట్ ఒక 5 సర్వీసులు ఏదో పెట్టారు మనకి, ఆ 5 సర్వీసులు తప్ప, ఎక్స్ప్రెస్ వేను ఏసీ సర్వీసులు ఏవైతే ఉన్నాయో ఇంటర్ స్టేట్ వెళ్ళేటువంటివి వాటిలో తప్ప మిగతా అన్ని బస్సుల్లో ఫ్రీ ఫ్రీ ఫ్రీ. దేనికి ఫ్రీ? ఏ అవసరం కోసం వెళ్తున్నారు? పంచ్ సిస్టమ్ పెట్టండి పోనీ, ఫ్రీ అని చెప్పారు కదా, పంచ్ సిస్టమ్ పెట్టండి. ఎక్కడి నుంచి ఎక్కడికి అనేదానికి ఒక నిర్దిష్టమైనటువంటి సమయం అనేది ఉంటుంది. ఇగో ఈ సమయంలో మీకు ఫ్రీ, మీరు వెళ్ళొచ్చు, హ్యాపీగా వెళ్ళొచ్చు. అంతేగాని ఎల్లుల్లిపాయలు ఎగరేసుకోవడానికి, తొక్కలు తీసుకోవడానికి, కూరలు కోసుకోవడానికి వీటికి కాదు కదా ఫ్రీ బస్ ఇచ్చింది. లేదంటే ఊరికే తిరిగి పిండి పప్పు తెచ్చుకోవడానికి కాదు కదా ఇచ్చింది. ట్రాన్స్పోర్టేషన్ ఎస్ మనకు అవసరమే, ఇంట్లోకి సరుకులు తెచ్చుకోవాలి, ఫలానా మార్కెట్కి వెళ్ళాలి. హైదరాబాద్లో ఉన్న వాళ్ళు హోల్సేల్గా తెచ్చుకోవడానికి బేగం బజార్ వెళ్తారు, బేగం బజార్ దాకా వెళ్ళి అలాగే చేసుకుని వస్తారు, తప్పులేదు. ఇంకా రోజు నాకు అదే పని, నేను పొద్దున్న లేస్తే నేను పాల ప్యాకెట్ తెచ్చుకోవడానికి అక్కడ దాకా వెళ్ళి అక్కడి నుంచి ఇది వస్తాను, ఇలాంటివి కాదు కదా. ఎంత భారం పడుతుందని ఆలోచించండి. ఇక్కడ నేను కేవలం ఈ సరుకులకు సంబంధించిందో ఇదే మాట్లాడుతున్నానంటే అది మాత్రం ఏం పని కాదా పవన్, వెళ్ళి తెచ్చుకోకూడదా అని అడుగుతారు, తప్పులేదు. అట్ the same time ఎంత ఇంపార్టెంట్ అనేదాన్ని ఆలోచించుకోవాలి కదా. భారం ఎవరి మీద పడుతుంది, ఎంత పడుతుందని ఆలోచించాలి కదా. చాలామంది తప్పుగా అనుకోకపోతే ఈ ఫ్రీ బస్ తోటి ఆడవాళ్ళకి ఫ్రీ ఇచ్చేసే ఉంటున్నారు, కానీ మగాడి జేబు గుల్లైపోతుంటే మళ్ళీ ఈ మహిళల చేతే భర్తలు తిట్లు తినాల్సి వస్తుంది. ఎంత జీతం అంటే గురితక బెత్తడన్న తింటే ఉంది. రేవంత్ రెడ్డి ఫ్రీ ఇచ్చాడు, చంద్రబాబు నాయుడు ఫ్రీ ఇచ్చాడు, మేము ఫ్రీగానే వెళ్తున్నాం అంటే నాకు టిక్కెట్లు పెంచాడమ్మా, అందుకే నా జేబులోంచి ఇంత కట్ అవుతుంది, నీ దగ్గర నుంచి వసూలు చేయలేక నా దగ్గర చేస్తున్నాడని చెప్తే ఆ చేతకనాడు సంపాదించేవులే పెద్ద అన్న మాటలు మళ్ళీ మగ మహానుభావులే పడాల్సి వస్తుంది. ఏమంటారు దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.